దేవుని యొక్క ప్రశస్త నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు, శుభదినము తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారండి? మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మరి ప్రత్యేకంగా ఈ యొక్క దినమందు ప్రతి వారము మనము ప్రత్యేకంగా ఒక్కొక్క వ్యక్తిని, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఒక రాజును లేకపోతే ప్రవక్తను, ఏదో ఒక మంచి పని చేస్తున్న వ్యక్తిని, అలాగనే చెడ్డ పని చేస్తున్న వాడిని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. కనుక ఈ యొక్క దినమందు మనము యెఫ్తా అనే వ్యక్తి కొరకు మనము జ్ఞాపకం చేసుకుందాం. మరి ఆ యొక్క వాక్యాంశంలోకి వెళ్ళక మునుపు వచ్చిన ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు. ఈ దినమందు ప్రభువా, మరి చక్కనైన వాక్యము మా అందరికీ మీరు వినిపించడానికి నైనా మరి మీరు సిద్ధముగా ఉండి ఉన్నారు ప్రభా. అలాగనే మా యొక్క హృదయాలను కూడా మీరు సిద్ధింపజేసుకుని ప్రభా, వాక్యంలో ఉన్న ప్రతి సారాంశాన్ని మేము గైకొని మా యొక్క జీవితంలో అలమర్చుకునే బాధ్యత, యోగ్యత మా అందరికి అనుగ్రహిస్తారని, ఈ ప్రత్యేకమైన దినాన్ని మీరు బహుగా మీరు ఆశీర్వదిస్తారని ఏసునామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చాలామందికి ఈ యొక్క యెఫ్తా అనే వ్యక్తి గురించి చెప్పినప్పుడు యెఫ్తా తన యొక్క కుమార్తెని మరి దేవునికి సమర్పించుకుని ఉన్నాడు అని చాలామంది చెప్తూ ఉంటారు. మంచిదేనండి, అది నిజమే. కానీ ఈ యొక్క అధ్యాయాలు ఎక్కడున్నాయని అడిగినప్పుడు వారు చెప్పలేని పరిస్థితిలో ఉంటారు. మరి ఈ యొక్క యెఫ్తా అనే వ్యక్తి న్యాయాధిపతిగా కూడా మరి పనిచేస్తున్నాడు. అలాగనే ఇజ్రాయేల్ ప్రజలను కూడా రక్షించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూస్తూ ఉన్నామంటే న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయము, అలాగనే పన్నెండవ అధ్యాయంలో, ఈ యొక్క రెండు అధ్యాయములు ప్రాముఖ్యంగా మరి మాట్లాడుతూ ఉన్నాయి. అలాగనే ఒక హెబ్రీలు ఒక అధ్యాయం కూడా ఈ యొక్క యెఫ్తా గురించి మాట్లాడుతూ ఉన్నది. ప్రియదేవుని బిడ్డలారా, యెఫ్తా యొక్క జీవితము చాలా బాధాకరమైన జీవితము. ఆ యొక్క పేరుకి తగిన రూపం ఏంటంటే, అనగా మీనింగ్ ఏంటంటే, అతను మనలను విడుదల చేస్తాడని ఆ మీనింగ్, దానికి అర్థం అండి. యెఫ్తా అనే పేరుకి అర్థం ఏంటంటే మనలను అతను విడుదల చేస్తాడని అర్థము. మీరు రాసుకుంటే ఇంకా చాలా మంచిది, జ్ఞాపకం ఉంటే ఇంకా చాలా మంచిదండి. అయితే ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ హెబ్రీలో కూడా మన యొక్క పరిశుద్ధ గ్రంథము హెబ్రీలో రాయబడి ఉన్నది, అలాగనే గ్రీక్లో కూడా రాయబడి ఉన్నది. కాబట్టి హెబ్రీ యొక్క భాష ఏమంటారంటే యెఫ్తా యెఫ్తా అంటారు. ఎవరిని? యోప్తాని హిబ్రీలో యెఫ్తా అని పిలుస్తూ ఉంటారు. అయితే ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పదకొండో అధ్యాయము, న్యాయాధిపతులు పదకొండో అధ్యాయము మొదటి నుంచి మరి క్లుప్తముగా కొన్ని నిమిషాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఏమండి, గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు. అంటే బలము కలిగిన వాడు యెఫ్తా అనే వ్యక్తి చాలా బలము కలిగిన వ్యక్తి. అతను యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడే మరి తన యొక్క బలాన్ని మరి రుచి చూపించున్నాడు కొంతమందికి. అక్కడున్న అల్లరి జనాంగానికి కూడా అతను ఒక ఒక రాజుగా లేదంటే ఒక నాయకుడిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. నాయకుడిగా ఉన్న ఆ దేశం ఏంటన్నది కూడా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో మనకి తేట తెల్లగా తెలియపరిచి ఉన్నది. అయితే ప్రియ దేవుడిలారా, అతడు వేశ్య కుమారుడు. ఇక్కడ ఈ యొక్క యెఫ్తా అనే వ్యక్తి ఒక వేశ్యకు పుట్టిన కుమారుడు. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు. గిలాదు యోప్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యోప్తాతో యోప్తాతో నీవు అన్య స్త్రీకి పుట్టిన వాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి. ఏమండి, మరి అక్కడ అప్పుడు కాలంలో ఒక వ్యక్తికి మరి ఇద్దరి కంటే ఎక్కువ భార్యలు ఉండేవారు. అలాగనే ఇక్కడ కూడా మరి ఆ వ్యక్తికి ఇద్దరు ఎక్కువ భార్యలు ఉన్నప్పుడు ఆ యొక్క భార్యకు పుట్టిన వ్యక్తి ఎవరంటే యెఫ్తా. యెఫ్తా పుట్టున్నాడు కాబట్టి నిజముగా ఎటువంటి వేశ్యత్వము లేని ఆ స్త్రీతోటి కనిన బిడ్డలు కొంతమంది ఉన్నారు. ఆ బిడ్డలు అంటున్న మాట ఏంటంటే, మా తండ్రి ఇంట నీకు ఎటువంటి స్వాస్థ్యం ఉండదు, ఇక్కడ నుండి నీవు వెళ్ళిపోమని తెలియజేస్తున్నారు. ఇక్కడ మనకి మనం చూసినట్లయితే పుట్టిన వాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి. ఇక్కడ లేదనిరి అని అన్నున్నారు. అక్కడ కోప్పడి ఉన్నారా లేకపోతే ఆ యోప్తాన్ని బాధించున్నారా అన్నది తెలియపరచలేదు. కానీ ఈ యొక్క సిద్ధాంతాల్లో మనం చూసినట్లయితే మరి గిలాదుకు కలిగిన ఆ యొక్క కుమారులు యోప్తాన్ని ఎంతగానో బాధించారంటండి. ఏమండి, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మరి హన్న హన్న తన యొక్క తోడుకోడలు ఎవరు? పెనీనా. పెనీనా మరి హన్నాను ఎంతగా బాధించిందో మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, నువ్వు గొడ్రాలు, నీవు పిల్లల కనవు, ఎన్నో విధాలుగా పలుమార్లుగా నిందించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎల్కానా వచ్చి హన్నాను మరి హత్తుకుని హన్నా యొక్క బాధని తీర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం అక్కడ. అలాగనే ఈ యొక్క కుమారులు కూడా యోప్తాను ఎంతగానో బాధించేవారు. ఏమండి, యోప్తాను ఎంతగానో బాధించేవారు. అయితే ఈ యొక్క యెఫ్తా భయపడిపోయి తన యొక్క సహోదరుల మధ్యన ఇంకా ఉండకూడదు అని ఆలోచన చేసి ఆయన యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండిరి. అల్లరి జనమున్నది, అక్కడ జ్ఞానులు కూడా ఉన్నారు. వారి మీద ఈ యొక్క యెఫ్తా నాయకుడిగా ఉన్నాడంటండి. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, మనలను ఎవరైనా త్రోసిపుచ్చినట్లయితే, నీవు న్యాయముగా ఉండి ఎవరైనా నిన్ను త్రోసిపుచ్చినట్లయితే దేవుడు ఒక్కొక్క ఒక్కొక్క స్థలంలో లేకపోతే ఆ సమయంలో నిన్ను ఒక నాయకుడు, ఒక జ్ఞానవంతుడుగా, ఒక జ్ఞానుడుగా నిన్ను తీర్చిదిద్దుతాడు. ఓర్పుతోటి సహనముతోటి నీవు ఉన్నట్లయితే దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, యోసేపు కూడా మరి ఆ యొక్క ప్రాంతానికి ఏమండి ఆ వెళ్ళిపోయినప్పుడు, బానిసగా వెళ్ళిపోయినప్పుడు అక్కడ దేవుడు ఎంతగా దీవించున్నాడో మనం చూస్తూ ఉన్నాం. అలాగనే ఈ యొక్క యోప్తాను కూడా టోబు అనే దేశంలో కూడా ఇతన్ని దీవించి ఉన్నాడు. ఆ దేశము ఈయనది కాదు, అయినను కూడా ఆ టోబు అనే దేశంలో మరి యోప్తాను దేవుడు ఎంతగానో దీవించున్నాడు. జ్ఞానపరుడుగా అక్కడ జీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి ఈ యొక్క టోబు దేశంలో మరి నివసిస్తున్నాడని మరి ఈ యొక్క గిలాదు దేశంలో ఉన్నవారు తెలుసుకుని మరి గిలాదు ప్రాంతానికి ఒక ముప్పు వచ్చి ఉన్నదండి. ఆ ముప్పు ఏంటంటే మనం చదువుదాము. కొంతకాలమైన తర్వాత అమోనీయులు ఇజ్రాయేలుతో యుద్ధము చేయగా, అమోనీయులు ఇజ్రాయేలుతో యుద్ధము చేసినందున గిలాదు పెద్దలు టోబు దేశం నుండి యోప్తాను రప్పించుటకు పోయి, ఏమండి ఇక్కడ అపాయం వచ్చి ఉన్నది. అపాయం ఎవరి ద్వారా వచ్చి ఉన్నది? అమోరీయుల ద్వారా. ఎందుకని ఈ యొక్క అమోరీయుల ద్వారా వచ్చి ఉన్నదంటే, అమోరీయుల యొక్క దేశంలో ఇజ్రాయెల్ ప్రజలు ఉంటున్నారు. ఈ దేశం నుంచి మీరు వెళ్ళిపోవాలి, ఈ దేశాన్ని మీరు ఆక్యుపై చేయకూడదని అమోరీయులు వారి మీద యుద్ధానికి బయలుదేరుతూ ఉన్నారు. ఏమండి, అయితే ప్రియదేవుని బిడ్డలారా, మనము పూర్వంలో మనం చూస్తున్నట్లయితే, అనగా కొన్ని సంవత్సరముల క్రితం మనం చూసినట్లయితే అమోరీయులకును అలాగనే ఇజ్రాయెల్ కూడా యుద్ధము జరిగి ఉన్నది. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు ప్రాంతం నుంచి వస్తున్నప్పుడు అమోరీయుల యొక్క దేశం నుంచి మరి ఇజ్రాయెల్ దాటాలి. అయితే అక్కడున్న ఆ సమయంలో ఉన్న ఆ యొక్క రాజుకి ఒక లేఖ రాసి ఉన్నారు. ఇదిగో మీ యొక్క స్థలంలోంచి మేము వెళ్ళాలని మేము ఆశపడుచు ఉన్నాం, మీ స్థలాన్ని మేము ఆక్యుపై చేయము, మేము ఆవరించము, కానీ మేము మా దేవుడు ఇస్తున్న ఆ దేశానికి వెళ్ళాలని ఆశపడుచున్నాము, మాకు మీరు సహాయము చేయాలని అడిగినప్పుడు అక్కడున్న అమోరీయుల రాజు మేము చేయము మేము చేయమన్నప్పుడు మరి ఇజ్రాయెల్ ప్రజలు వారితో యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క దేశం అంతటిని మరి దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియదేవులారా, మరి కొంతమంది అమోరీయులు కూడా అక్కడే ఉన్నారు. వారు మరి ఏమనుకున్నారంటే, ఇది మన దేశము కాబట్టి ఇజ్రాయెల్ ప్రజలు ఇక్కడ నివాసం ఉంచకూడదు, మనము మరొకసారి వారితోటి యుద్ధము చేసి ఈ దేశాన్ని మరలా మనం స్వాధీనపరుచుకుందామని యుద్ధానికి బయలుదేరి ఉన్నారు. ఆ సమయంలో జరిగిన సంఘటన ఏంటంటే, కొంతకాలమైన తర్వాత అమోనీయులు ఇజ్రాయెల్తో యుద్ధము చేయగా, అమోనీయులు ఇజ్రాయెల్తో యుద్ధము చేసినందున గిలాదు పెద్దలు టోబు దేశం నుండి యెఫ్తాను రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతివై ఉండుము, అప్పుడు మనము అమోనీయులతో యుద్ధము చేయుదుమని యెఫ్తాతో చెప్పారు. ఈ యొక్క గ్రామ పెద్దలే ఈ గ్రామ పెద్దలే మరి యెఫ్తాను ఏం చేశారు? ఈ గ్రామంలో నీవు ఉండకూడదు, ఎందుకంటే నీవు వేశ్యకు పుట్టిన వాడివి. రక్షించడానికైతే అతను వేశ్య పుట్టినవాడైనా లేకపోతే అతను అపవిత్రుడైనా ఎటువంటి సంబంధం లేదండి. ఇంకా ఏమండి, ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, మనం లోకపరంగా మనం చూసినట్లయితే మనకి ఏదైనా సహాయం కలిగి ఉన్నదనుకోండి, అతడు ఎంతటి అపవిత్రుడైనా సరే మనం అతని దగ్గరికి వెళ్ళి దేహి అని అడుగుతూ ఉంటాం, సాయం కావాలని అడుగుతూ ఉంటాం. ఏమండి, ఆపద వచ్చినప్పుడు అతను ఏంటన్నది మనకు గుర్తుండదు. ఏమండి, అతని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటన్నది మనకు గుర్తుండదు, ఎందుకంటే మనకి సహాయం కావాలంతే. అయితే ఈ యొక్క ప్రజలు మునుపుట్లో ఈ యొక్క యెఫ్తాని ఏం చేస్తున్నారు? ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో నీ ఉండకూడదని తరిమేశారు. తరిమేసినప్పుడు ఇతను టోబు అనే ప్రాంతానికి వెళ్ళిపోయినాడు. టోబు అనే ప్రాంతంలో ఇతను ఘనత పొందుకున్నాడు. ఈ ఘనతను ఈ పెద్దలందరూ, ఈ ఊరు వారందరూ విని, ఇజ్రాయేల్ ప్రజలందరూ విని, అతన్ని మనం తీసుకురావాలి, అతను బలాఢ్యుడు, పర పరాక్రమశాలుడు, అతని ద్వారా మనము విజయం పొందుకోగలము, గనుక మనము అతని దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడదాము, ఈ దేశాన్ని నువ్వు ఏలొచ్చు అని అతనితో చెప్దాము, అతను అంగీకరించి మన దేశానికి వచ్చి ఆ యొక్క అమోరీయులతోటి యుద్ధము చేస్తాడు అని వారు అనుకుని ఆ టోబు ప్రాంతానికి వెళ్ళి ఈ పెద్దలందరూ ఆయనతో మాట్లాడుచూ ఉన్నారు. అయితే ప్రియలారా, ఇక్కడ అందుకు యెఫ్తా, మీరు నా యందు పగబట్టి నా తండ్రి ఇంటి నుండి నన్ను తోలివేసితిరే, ఇప్పుడు మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రాను ఎలా అని గిలాదు పెద్దలతో చెప్పాను. అప్పుడు గిలాదు పెద్దలు, అందుచేతనే మేము నీ యొద్దకు మళ్ళీ వచ్చితిమి, నీవు మాతో కూడా వచ్చి అమోనీయులతో యుద్ధము చేసి ఎడల గిలాదు నివాసులమైన మా అందరి మీద నీవు అధికారివై ఉండువని యెఫ్తాతో అనిరి. అందుకు యెఫ్తా, అమోనీయులతో యుద్ధము చేయుటకు మీరు నన్ను గిలాదుకు తిరిగి తీసుకుని పోయిన మీదట యెహోవా వారిని నా చేతికి అప్పగించిన ఎడల నేనే మీకు ప్రధానుడు అవుదునా అని గిలాదు పెద్దలను అడగగా, గిలాదు పెద్దలు, నిశ్చయముగా మేము నీ మాటల చొప్పున చేయుదుము, యెహోవా మన ఉభయముల మధ్యను సాక్షిగా ఉండునుగాకని యెఫ్తాతో అనిరి. కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తమకు ప్రధానునిగా అధిపతినిగాను అతన్ని నియమించుకునిరి. అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి ఎంతయో వివరించెను. ఏమండి, ఇక్కడ మనము యెఫ్తాను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు సొలొమోను కూడా మన జ్ఞాపకం వస్తాడు. అతడు మరి చక్కటి యవ్వన ప్రాయంలోనికి మరి రాజుగా వచ్చినప్పుడు అతను దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళి, అయ్యా నాకు ఈ యొక్క జనాంగాన్ని, ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలించడానికి నాకు జ్ఞానము కావాలని ప్రభు సన్నిధానంలో గోజాడి ప్రార్థించి ఉన్నాడు. అలాగనే ఈ యొక్క యెఫ్తా కూడా దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళి దేవునితో మాట్లాడి ఉన్నాడు. అయ్యా నేను ఏం చేయాలి, ఇదిగో నేను యుద్ధానికి వెళ్తున్నాను, నీవు నాకు తోడుగా ఉండాలని దేవుని పేరట ఆయన అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము ఇంకను ఈ యొక్క పన్నెండు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు చూస్తున్నట్లయితే శత్రువుల రాజుకు ఇక్కడ లేఖ రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ లేఖ ఏంటన్నది మనం ఈ యొక్క వచనాలన్నీ చదువుతా మనకు సమయం సరిపోదు కాబట్టి క్లుప్తంగా నేను వివరించాలని నేను ఆశపడుచున్నాను. అమోనీయుల రాజు ఇజ్రాయేల్ ఐగుప్తుల నుండి వచ్చినప్పుడు ఏమండి, వారు అర్నోను మొదలుకుని యబ్బోకు వరకును యుద్ధము వరకును నా దేశము ఆక్రమించుకున్నదర నేను నేను వచ్చి ఉన్నాను కాబట్టి మనము సమాధానముగా నుండినట్లు ఆ దేశములను మరలా మాకు అప్పగించుమని యెఫ్తా పంపిన దూతలతో సమాచారము పంపించాను. ఏమండి, మనమందరం సమాధానంగా ఉందాము, అయితే ఆ యొక్క దేశము నాకు ఇచ్చేయని యెఫ్తాకి తన యొక్క దూతల ద్వారా సమాచారం అందించినాడు. అయితే దేవుడిచ్చిన స్వాస్థ్యాన్ని మనము పోగొట్టుకోకూడదండి. ఈ రోజున చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు ఇస్తున్న స్వాస్థ్యాన్ని అనగా వారి యొక్క పిత్రార్జితము ద్వారా పొందుకున్న పొలాలను, అలాగనే వారు పొందుకున్న ఏదైనాను మరి ఇతరులకు, అన్యులకు అది విక్రయిస్తూ ఉన్నారు. ఈ యొక్క పాత నిబంధనలో ఒక మాట చెప్తూ ఉన్నది ఏంటంటే, నీ యొక్క అన్నాదమ్ములకు అది విక్రయించవచ్చు, కానీ పొరుగు వారికి అనగా దేవుణ్ణి ఎరగలేని వారికి నీ యొక్క పొలము ఇవ్వకూడదు, తనఖా పెట్టకూడదు. నీ యొక్క రక్త సంబంధులకు ఇవ్వచ్చు, కానీ ఆ యొక్క పొలాన్ని ఎవరికి ఇవ్వకూడదు? అన్యులకు ఇవ్వకూడదు. దేవుణ్ణి ఎరగలేని వంటి వారికి మనం ఇవ్వకూడదు అంటే. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అమోనీయులు వారు పోగొట్టుకున్న ఆ యొక్క స్థలాన్ని మరలా సమాధానం ద్వారా పొందుకోవాలని యెఫ్తాకి లేఖ రాసి ఇచ్చినారు. ఇదిగో మనం సమాధానంగా ఉందాము, మరలా ఆ యొక్క భూమిని నాకు తిరిగి ఇచ్చేయండి అని అమోనీయుల రాజు అంటూ ఉన్నాడు. అయితే దేవుడు మాకు స్వాస్థ్యముగా ఈ యొక్క భూమిని ఇచ్చి ఉన్నాడు. యెఫ్తా అంటున్న మాట, మాకు స్వాస్థ్యముగా ఇచ్చున్నాడు. అయితే మేము మాత్రము ఈ భూమిని మరలా మేము కోల్పోము, ఎందుకంటే మా యొక్క జనాంగము విస్తరించబడి ఉన్నది, విస్తరించబడి ఉన్నది. నీ యొక్క క్రింద ఈ యొక్క ఇశ్రాయేల్ ప్రజలు ఉండనేరరు, ఉండనేరరు. ఎందుకంటే మేమందరము దేవుని యొక్క బిడలము, దేవుని క్రింద మాత్రమే మేము ఉండగలము, దేవుని యొక్క దృష్టిలోనే మేము ఉండగలము అని వారు తెలియపరిచి ఉన్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ముప్పై నుంచి ముప్పై ఒకటవ వాక్యం ఒకసారి మనం చదువుకుందాం. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం ఇక్కడ ఉన్నదండి. ముప్పై నుంచి ముప్పై ఒకటవ వచనం వరకు ఆ వాక్యం ఏమంటే మనం చూద్దాం. నేను నేను అమోనీల యొద్ద నుండి క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారం నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దాన్ని అర్పించేదను. అయితే ఇక్కడ అమోనీయుల రాజుకిని అలాగనే ఈ యొక్క గిలాదు ప్రజలకును యుద్ధం జరగబోచున్నది. యుద్ధానికి సంకల్పముగా మరి చేస్తూ ఉన్నారు, అనగా ఆ యొక్క యుద్ధానికి సిద్ధపడి ఉన్నారు వారి యొక్క సైన్యాలతోటి. అయితే ఈ యొక్క యెఫ్తా అంటున్న మాట దేవుని యొక్క సన్నిధానంలో, ఇదిగో నేను యుద్ధము చేసి తిరిగి వచ్చినప్పుడు నాకు ఏదైతే నా గుమ్మం నుంచి ఏదైతే ముందుగా వస్తాదో దానిని నేను దేవునికి అర్పిస్తానని ఆయన సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, ఆయనకు యుద్ధము విజయము అందజేయక మునుపే ఈయన మొక్కుకుని ఉన్నాడు. ఈ రోజున మన యొక్క మొక్కుబళ్ళు ఎలా ఉంటాయో తెలుసండి. మొక్కుబళ్ళు ఎలా ఉంటాయంటే, నీవు నాకు ఇది చేస్తున్నావంటే నేను నీకు ఇది సమర్పిస్తాను అని అనుకుంటూ ఉంటాం, అని చేస్తూ ఉంటాం కదండి. కానీ ఇక్కడ యెఫ్తా తన యొక్క విజయము పొందుకోక మునిపే, ఇదిగో నీవు నాకు విజయం ఇచ్చి ఉన్నావంటే నేను ఇది నీకు దయచేస్తాను అని అంటూ ఉన్నాడు. ఏమండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సినది ఏంటంటే, విజయము ఇంకను పొందుకోక మునిపే ఇక్కడ యెఫ్తా నేను ఈ యొక్క బలి అర్పణ లేదంటే ఇది నేను సమర్పించుకుంటానని దేవుని ఎదుట మొక్కుకుని ఉన్నాడు. చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా, సామెతలో కూడా అంటూ ఉన్న మాట ఏంటంటే, మనం ఏదైనా మొక్కుకున్నాం అనుకోండి, దేవుని యొక్క సన్నిధానానికి ఇది ఇవ్వాలి అని మనం మొక్కుకున్నామంటే అది వెంటనే తీర్చివేయాలి, లేదంటే అది మనకి ఉరిగా ఉంటుంది, మనకి ఉరిగా ఉంటుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఒకవేళ మనము ఇంకను అలాగున ఏదైనా మ్రొక్కుకుని మనము తీర్చలేని పరిస్థితిలో ఉన్నట్లయితే ఏమండి, దేవుడు చూస్తాడు. మరి తీర్చే సమయం వరకు ఆయన ఎదురు చూస్తాడు. ఏమండి, తీర్చే అవకాశం ఉన్నా కూడా నీవు తీర్చకపోతే అది నీకు ఉరిగా ఉంటుంది. దేవునికి స్తోత్రము కలిగిన గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అమోరీయులతోటి యుద్ధము చేయడానికి, అమోనీయులతోటి యుద్ధము చేయడానికి సిద్ధపడి ఉన్నాడు ఈ యొక్క యెఫ్తా తన యొక్క సైన్యముతోటి. అయితే కాబట్టి అతడు ఆమెను చూచి ఆమెను చూచి తన బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగదీసితివే. ఆయన యుద్ధాన్ని గెలిచేస్తున్నాడండి. ఏమండి, అక్కడ ఇంచుమించుగా ఇరవై నగరాలను తునా తునకలుగా చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, యెఫ్తా తన యొక్క సైన్యంతో అమోనియలతోటి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క యుద్ధంలో ఇరవై నగరాలను తునాతునకలుగా చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారినందరినీ పారదోలి ఉన్నాడు పొలిమేరల వరకు. ఏమండి, దేవుణ్ణి నమ్ముకున్న వానితోటి లేకపోతే దేవుడి ద్వారా అభిషేకము పొందుకున్న వ్యక్తితోటి కానీ మనము వైర్యము ఉన్నామంటే, అనగా వారితోటి మనము గొడవ పడి ఉన్నామంటే అది ఎవరికి హాని? మనకే హాని. ఏమండి, ఈ రోజున ప్రియదేవుని బిడ్డలారా, దేవుని యొక్క సేవకులతోటి కూడా చాలామంది అవిశ్వాసులు ఏమండి గొడవలు పడుతూ ఉన్నారు. సేవకుడు అంటే సామాన్యవాడు కాదండి, దేవుడు ఏర్పరచుకున్నవాడు. దేవుడు ఏర్పరచుకున్న వాడితోటి ఏమండి వైర్యము కలిగి ఉన్నట్లయితే ఈ సమయమందే నీవు జ్ఞాపకం ఉంచుకొని, ఇదిగో ఎంతవరకు ఆ యొక్క సేవకుడితోటి నేను ఆ కయ్యమాడాను, లేకపోతే విరోధముగా ఉన్నాను, నన్ను క్షమించి ప్రభువు అని దేవుని పక్షముగా మీరు అడగాలి. ఏమండి, కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు అంటే దేవుని యొక్క ప్రజలు, ఆశీర్వాదం పొందుకున్న ప్రజలు, ఆశీర్వాదం పొందుకున్న ప్రజల మీద యుద్ధానికి ఎవరైనా వచ్చి ఉన్నారంటే దేవుడు సహించేవాడు కాదు, సహించడు, వారిని తునాతునకలుగా చేసేస్తాడు. ఏమండి, ఎన్నో పట్టణాలను మనం చూస్తూ ఉన్నాం. ఆ పట్టణాలని అగ్ని ద్వారా దేవుడు దహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సొదొమ గొమొర్రా పట్టణము, ఇంకా ఎన్నో పట్టణాలు కూడా అగ్ని ద్వారా దేవుడు దహించేశాడు. ఎందుకంటే ఇశ్రాయేలు మీద, అనగా దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజల మీద కీడు చేసి ఉన్నారంటే ఆ కీడుకు ప్రతి కీడు దేవుడు వారికి ఇచ్చేస్తాడంతే. ఈ రోజుల్లో కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే యెఫ్తా లాంటి మనస్సు లేకపోతే ఆ యొక్క ప్రజల లాంటి మనస్సు కలిగి ఉన్నది, విశ్వాసుల యొక్క మనస్సు కలిగి ఉన్నదంటే, విశ్వాసుల మీద ఎవరైనా శత్రువు వచ్చి ఉన్నాడంటే శత్రువుని ఏడు దిక్కులంట పారదోలడానికి దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం విశ్వాసముగా ఉన్నామా? విశ్వాసముగా ఉంటున్నప్పుడు ఎన్నో శ్రమలు వస్తున్నాయా? శ్రమలు వచ్చినప్పుడు అంతము వరకు సహించిన వాడే నా వాడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అంతం వరకు నీవు నేను మనము సహించిన మట్టే సహించామంటే అది దేవుని యొద్ద నుండి చక్కటి ప్రతిఫలము మనము పొందుకోగలము. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ యొక్క యుద్ధము గెలిచిన తర్వాత ఆ యుద్ధం నుంచి ఏమండి వచ్చినప్పుడు ఆయన మ్రొక్కుకున్న మ్రొక్కుబడి ఆ గుమ్మంలో కనపడి ఉన్నది. ఆ గుమ్మంలో ఏం కనపడి ఉన్నది? యెఫ్తా తన యొక్క కుమార్తె కనపడి ఉన్నది. ఏమండి, అబ్రహాము తన యొక్క కుమారుణ్ణి బలి అర్పించడానికి తీసుకెళ్ళిపోయాడు. అబ్రహాము యొక్క తన కుమారుడు అడుగుచున్నాడు, ఓ తండ్రి బలి ఎక్కడా అని అడుగుతున్నప్పుడు బలి దేవుడే సమకూర్చుకుంటాడని కుమారుణ్ణి సమాధానపరిచి ఉన్నాడు. చక్కగా బలిపీఠాన్ని అమర్చి ఉన్నాడు. బలిపీఠం అమర్చిన తర్వాత ఆ కుమారుడికి ఏమండి కాళ్లకు త్రాళ్ళు కట్టి ఉన్నాడు, చేతులకు త్రాళ్ళు కట్టి ఉన్నాడు. ఆ కుమారుడు అనుకున్నాడు, ఆ బలి ఏదో కాదు నేనే, ఆ బలి ఏదో కాదు నేనే అని అనుకున్నాడు. కృంగిపోయాడు. కానీ తండ్రిని ఏమీ ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అబ్రహాము అతన్ని దైవికముగా పెంచి ఉన్నాడు. ఏ శ్రమలు వచ్చినా కూడా ఆ దేవుడు కాపాడుతాడు. నేను ఈ యొక్క మృత్యువాతలో ఉన్నాను, ఈ బలిపీఠం మీద ఉన్నాను, ఆ దేవుడు నన్ను కూడా కాపాడుతాడు అని ఆ బాల్య దశలోనే ఆ కుమారుడు అనుకుని ఉన్నాడు. అలాగనే యెఫ్తా కుమార్తె కూడా దేవుణ్ణి ఏమండి ఎప్పుడు నిందించలేదు, ఎప్పుడు నిందించలేదు, అవమానపరచలేదు. ఓ తండ్రి, నీవు ఏదైతే కోరుకుని ఉన్నావో దాని ప్రకారముగానే నీవు చేయము అని యెఫ్తా తన యొక్క కుమార్తె సెలవిచ్చి ఉన్నది. మనం చదువుదాం ఈ వాక్యంలో. కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలు చింపుకొని, ఏమండి ఆ సమయాల్లో అండి ఎవరికైనా, ఏ రాజులకైనా ప్రవక్తలకైనా ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు వారు బట్టలు చింపుకొని వారి యొక్క శిరస్సు నుంచి బూడిద పోసుకొని ఏమండి మౌనము పాటించేవారు. అలాగనే ఈ యొక్క యెఫ్తా కూడా తన యొక్క బట్టలు చింపుకున్నాడు. ఎందుకంటే తన యొక్క హృదయము చీలిపోయినది. ఎందుకంటే తన యొక్క కుమార్తె కనిపించున్నది. ఒక్కగాని యొక్క కుమార్తె దేవునికి దేవునికి సమర్పించాలి అని కృంగిపోయాడు, బాధించబడి ఉన్నాడు.
కనుక అటువంటి పరిస్థితిలో మనం ఉన్నామంటే ఏమండి, వెంటనే మనం మొక్కుకుని ఉన్న ఆ యొక్క మొక్కుబడి మనం త్రోసిపుచ్చేస్తాం. ఏమండి, యెఫ్తా మాత్రం అలాగున చేయలేదు, అలాగున చేయలేదు. ఆ వాక్యాలు చూద్దాం. అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగదీసితివి, నీవు నన్ను తల్లడింప చేయు వారిలో ఒకత్తవై ఉన్నావు. నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను కనుక వెనుక తీయలేననగా, నేను వెనుక తీయలేను. యెహోవాకు నేను మాట ఇచ్చున్నాను, ఆ మాట ప్రకారముగా నేను చెయ్యాలి అని యెఫ్తా తన యొక్క కుమార్తెను చూసి అని ఉన్నాడండి. అబ్రాహాముకు కుమారుడైతే బలి ఎవరో లేకపోతే దేవుడు ఎవరిని తీసుకుంటున్నాడో తెలియదు అంతం వరకు. కానీ ఈ యొక్క యవన ప్రాయంలో ఉన్న ఈ యొక్క కుమార్తె, నేనే దేవునికి బలైపోతున్నాను, నేనే దేవునికి సమర్పించుకోబోచున్నాను అని తెలిసినా కూడా తండ్రికి సమాధానం ఇచ్చున్నది. తండ్రి ఏమో దుఃఖపడుతూ ఉన్నాడు, ఎంతగానో తన యొక్క బట్టలు చింపుకుంటూ ఉన్నాడు, హృదయ వేదన కలిగి ఉన్నది. ఆమెతోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఆమె చెప్పిన మాటలు మనం చూసినట్లయితే ఆమె, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చెప్పున నాకు చేయమో, నాకు చేయమో, నీవు ఏ మాట అయితే ఇచ్చున్నావో ఆ మాట ప్రకారముగా నాకు చేయము తండ్రి అని యెఫ్తా తన యొక్క కుమార్తె తెలియపరిచి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన యొక్క బిడ్డలు, మన యొక్క కుమార్తెలు, కుమారులు మన యొక్క మాట వినేవారిగా ఉన్నారా? మన యొక్క మాటను త్రోసేవారిగా ఉన్నారు? దేవుని యొక్క మందిరానికి వెళ్దాము అంటే వచ్చేవారిగా కనపడటం లేదు మన యొక్క కుమార్తె కుమారులు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వారిని నీవు దైవికముగా పెంచకపోవటము కారణముగా, మరణము ముందున్నదని తెలిసినా కూడా అయ్యో నా తండ్రి నీవు అనుకున్న రీతిగా దేవునికి సమర్పించుకొని కుమార్తె సెలవిచ్చి ఉన్నది. అయితే యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకుని ఉన్నాడని అతనితో నేను. మరియు ఆమె నా కొరకు చేయవలసినదేమనగా రెండు నెలల వరకు నన్ను విడువము, రెండు నెలల వరకు నన్ను విడువము, నేనును నా చెలికత్తెలు పోయి కొండల మీద ఉండి నా కన్యత్వమును గూర్చి ప్రలాపించెదనని తండ్రితో చెప్పగా అతడు పొమ్మని చెప్పి రెండు నెలల వరకు ఆమెను పోనిచ్చెను కనుక ఆమె తన చలికత్తెలతో కూడా పోయి కొండల మీద తన కన్యత్వమును గూర్చి ప్రలాపించెను. ఆ రెండు నెలల అంతమున ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తన మ్రొక్కుకున్న మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను.
ఎవరైనా ప్రియదేవుని బిడ్డలారా, తండ్రి ద్వారా తండ్రి తన యొక్క కుమార్తెను కానీ కుమారుని కానీ చంపనేరలేరు. కానీ యెఫ్తా అటువంటి పరిస్థితులకు వచ్చి ఉన్నాడు. ఎంత బాధ! ఒక్కగాను ఒక కుమార్తె అండి, ఒక్కగాను ఒక కుమార్తెను అతను కోల్పోయి ఉన్నాడు. కేవలము ఒక యుద్ధము గెలవడము ద్వారా, ఆ యుద్ధంలో దేవుడు సహాయము చేయడం ద్వారా ఒక కుమార్తెను ఇజ్రాయేల్ ప్రజలకు బలి అర్పించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, ఆ ఇజ్రాయేల్ ఆ యొక్క కుమార్తెను జ్ఞాపకం చేసుకుని ఆమె పురుషుని ఎరగలేదో ప్రతి సంవత్సరమున ఇజ్రాయేలు కుమార్తెలు నాలుగు దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుట కదు. ఏమండి, ఆ కుమార్తెను జ్ఞాపకం చేసుకునేవారు. నాలుగు దినాలు ఆమె కొరకు ప్రలాపించేవారు, దుఃఖాన్ని సలుపుకునేవారు, ఆమె కొరకు ప్రార్థించేవారు, ఆ కుటుంబాన్ని ఓదార్చేవారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలకు ఇజ్రాయేల్ ప్రజలకు బలి అర్పణగా యెఫ్తా యొక్క కుమార్తెను బలి అర్పించి ఉన్నాడని ఆ యొక్క యెఫ్తాను కొనియాడి ఉన్నారు. ఇక్కడ యెఫ్తా గురించి ఇంకా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ యొక్క పన్నెండో అధ్యాయంలో కూడా ఎఫ్రాయిమీలు వారు కూడి వచ్చి అతనితోటి యుద్ధం చేసినప్పుడు ఏమండి, ఇక్కడ ఆరో వచనంలో నల నలభై రెండు వేల మంది చనిపోయారు. నలభై నలభై రెండు వేల మందిని హతం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే ఈ యొక్క యెఫ్తా ఆరు సంవత్సరములు ఇజ్రాయేలుకు న్యాయాధిపతిగా మరి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు వాడుకోవాలని ఆశపడుచున్నాడు. యెఫ్తా లాంటి జీవితము మనందరికీ ఉండాలి, యెఫ్తా లాంటి విశ్వాసము మనందరికీ ఉండాలని ప్రభు పేరట మిమ్మలను బ్రతిమాలుకుని ఉన్నాను. హెబ్రీయులు హెబ్రీయులు పదకొండో అధ్యాయం ముప్పై రెండవ వచనము కూడా మీరు చదవండి. యెఫ్తా గురించి అక్కడ గొప్ప విశ్వాసి అని తెలుపబడినది. దేవుడు యొక్క వాక్యాన్ని బహుగా దీవించి ఆశీర్వదించిన గాక. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరులను బహుగా దీవించి దేవుడు నిండారుగా ఆశీర్వదించిన గాక. ఆమేన్. వందనాలు.